Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చి మా బావగారు వాళ్ళ అబ్బాయి హాస్టల్కి అయితే వెళ్తున్నాడండి. హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఏమేం సామాన్లు కావాలి, అసలు ఎంత షాపింగ్ చెయ్యాలా హాస్టల్కి వెళ్ళేటప్పుడు అని ఈరోజు వీడియో అండి. ఇంకా ఫస్ట్ టైం కదా మా బావగారు వాళ్ళ అబ్బాయి ఆ తల్లిదండ్రులు విడిచి హాస్టల్కి వెళ్ళటం. అందుకనే ముందు అమ్మవారి దయ ఉంటే అన్నీ చక్కగా సౌకర్యంగా ఉంటుందని చెప్పి పొద్దున్నే లేచి దుర్గాదేవి గుడికి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా కిందకైతే వచ్చేసామండి. దుర్గమ్మ ఫోటో కూడా కొన్నాము పిల్లోడికి. అంటే ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటాడు ఏంటి అనేది కొంచెం భయం ఉంటుంది కదండి తల్లిదండ్రులకి. ఇంకా ముందు తల్లి దర్శనం ఉంటే ఆ తల్లి నడిపించిద్దని మాకు ఒక నమ్మకం. ఇంకా తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత టిఫిన్ చేసేసి కింద వన్ టౌన్లోకి అయితే వచ్చేసామండి. ఒక ఫస్ట్ ఫస్ట్ హాస్టల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి ముఖ్యంగా కావాల్సింది ట్రంక్ పెట్టండి. ఆ ట్రంక్ పెట్టి అయితే తీసుకున్నాము. ఆ ట్రంక్ పెట్టి ప్రైజ్ వచ్చేసరికి ఆయన 1800 చెప్పాడు, కానీ లాస్ట్కి 750కి ఇచ్చాడండి. మీరే ఆశ్చర్యపోతారు, 750 రూపాయలు అని. స్టీల్ షాప్కి అయితే వచ్చామండి. తర్వాత ఇంకా పిల్లోడికి వాటర్ బాటిల్, ప్లేట్, గ్లాసు, హాస్టల్లో మనం ఫుడ్ తినడానికి మనమే ప్లేట్ అవన్నీ తీసుకెళ్ళాలి కదా, అదైతే తీసేసుకున్నాము. ఇప్పుడు ఫస్ట్ ట్రంక్ పెట్టి, తర్వాత ప్లేటు, గ్లాసు, వాటర్ బాటిల్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆ ట్రంక్ పెట్టికి మనం తీసుకెళ్లే ట్రాలీ బ్యాగులకి వేసుకునే తాళాలు, బ్రష్లు, అద్దం, దువ్వెన అవన్నీ తీసుకుంటున్నామండి. ఇక్కడ వచ్చి చిన్న తాళం కప్పలు అయితే తీసుకుంటున్నాము. ఎందుకంటే ట్రాలీకి చిన్న, అంటే మనకి జిప్పులు వేసుకునేదానికి చిన్నది కావాలి కదా, అందుకని ఇంకా తాళాలు అవన్నీ తీసేసుకున్న తర్వాత ఇంకా పరుపు తీసుకోవటానికి అయితే వెళ్తున్నాము. ఇగోండి, పరుపులు కుట్టే ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. వాళ్ళైతే ఈ పరుపు చూపిస్తున్నారు, 450 రూపీస్ అండి అని అన్నారు. మాకైతే ఈ పరుపు అంతగా నచ్చలేదనమాట. ఇంకా నెక్స్ట్ పిల్లో అయితే తీసుకున్నాం. బాబు ఒక్కడే కదా వెళ్ళేది, అందుకని ఒక పిల్లో అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ఈ పరుపు అయితే సెలెక్ట్ చేస్తున్నాం అనమాట. ఇంత పరుపు వద్దు బాబాయ్ అని చెప్తున్నాడు. ఇంకా నెక్స్ట్ చూపించే ఈ పరుపు అయితే తీసుకున్నాం అనమాట. పరుపు ప్రైజ్ వచ్చేసరికి 850, 900 పడిందండి. ఇంకా పరుపు తీసుకొని ఇంకా నెక్స్ట్ పిల్లోడికి ఏమేమి బట్టలు కావాలి కదా, అవైతే తీసుకోవటానికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఇంకా అప్పుడే పొద్దు పొద్దున్నే కదండి బయలుదేరి వచ్చాం. అందుకే ఇంకా షాపులు ఏమి తీయకపోయేసరికి ఎవరిని అడిగినా కూడా ఎక్కువ రేట్లు అయితే చెప్తున్నారు. ఇక్కడ షార్ట్లు చూపించమంటే ఒక్కో షార్ట్ వచ్చి 350 అని చెప్తున్నాడు అనమాట. ఇంకా ఒక రెండు షార్ట్లు తీసేసుకున్నాం. ఇంకా నెక్స్ట్ టీ షర్ట్లు అయితే చూపించమని చెప్పాము.
ఇంకా అవి చూపిస్తున్నాడు. ఇక్కడ జీన్స్ ప్యాంట్లు చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్క జీన్స్ ప్యాంట్ వచ్చి 1700 1800 అని చెప్పాడండి. అంత అంత డబ్బులు పెట్టుకొని వేసుకోవడానికా చూసుకోవటానికా అని అనుకున్నాను నేనైతే. ఇంకా నెక్స్ట్ అయితే షార్ట్లు అయితే సెలెక్ట్ చేసి పక్కన పెట్టేసాము. ఇంకా టీ షర్ట్లు అయితే సెలెక్ట్ చేస్తున్నారు. చూసారా, ఈ షాప్లో చాలా కాస్ట్ అయితే చెప్తున్నారన్నమాట. ఎందుకంటే ఇంకా ఎక్కడ షాపులు అయితే తీయలేదు, ఇంకా వీళ్ళే తీసుకుంటారులే అని ఏమో అనుకుంటున్నాను నేనైతే. ఇంకా నెక్స్ట్ టీ షర్ట్లు తీయమంటే చూసారా, ఈ టీ షర్ట్ చూడగానే అందరికీ నవ్వు వచ్చిందండి. ఇంకా ఆ టైప్ అయితే మాకొద్దురా బాబు, ఇంకా కాలర్ టైపు, పిల్లోడు కాలేజ్కి కదా వెళ్ళేది, కొంచెం రాయల్గా చూపించమని చెప్పాము. ఇంకా నెక్స్ట్ షర్ట్లు అవన్నీ బాగున్నాయి కానీ చాలా కాస్ట్ అయితే చెప్తున్నాడు. ఇంకా టీ షర్ట్లు అయితే సెలెక్ట్ చేసి ట్రైల్ అయితే వేసుకున్నాడు. ఇగో ఇతనే మా బావగారు వాళ్ళ అబ్బాయి అండి. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడైతే తీసేసుకొని ఇంకా ఇంకొంచెం ముందుకు రాగానే ఇంకా బళ్ళు అయితే ఉంటాయి కదండి, అక్కడైతే బట్టలు అయితే సెలెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ చూసారా వరుసగా టాపులు అయితే పెట్టున్నాయి. నేను ఎప్పుడు షాపింగ్కి వచ్చినా అక్కడే తీసుకుంటానండి. చాలా రీజనబుల్ రేట్లు అయితే ఉంటాయి, మనం ఇంకా బేరం ఆడే పని లేదు. అక్కడే ఒక బోర్డు అయితే రాసేస్తాడు, ఇంకా ఆ రేట్ అయితే మాట్లాడి తీసేసుకుంటే సరిపోద్ది. ఇంకా నెక్స్ట్ ఈ బళ్ళు మీద అయితే పిల్లలకైతే బట్టలు అయితే సెలెక్ట్ చేసాం కొన్ని. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి పిల్లోడికి హాస్టల్కి వెళ్ళటానికి ఒక బకెట్, జగ్గు మెయిన్ కావాలి కదా. ఎవరి బకెట్ ఎవరి జగ్గు అన్నీ సపరేట్గా ఉండాలి కదండి, ఎవరికి ఎవరు ఎవరు. ఇంకా మనకంటూ అన్నీ తీసుకొని వెళ్ళాలి, ఏది మర్చిపోయినా. ఇంకా అబ్బాయి చదవటానికి వెళ్ళేది గుంటూరు అనమాట. హాస్టల్కి ఏమేం కావాలనేది హాస్టల్ వాళ్ళు ఒక పేపర్లో మొత్తం అన్నీ రాసి పెట్టారనమాట. ఒక ట్రాలీ, 2 బ్యాగులు, ఒక ట్రంక్ పెట్టి, అది కూడా సైజుల వారీగా ఏ సైజు కూడా తేవాలనేది కంపల్సరీగా పెట్టారనమాట. ఎంత లగేజ్ కూడా తేవాలనేది. ఇంకా మేము వెళ్ళిన రోజైతే ఎండ మామూలుగా లేదండి, అసలు చెమటలు అయితే ఎక్కిపోతున్నాం. ఎక్కడ ఫ్యాన్ దొరికిద్దా అని నేనైతే కూర్చున్నాను. కూలర్ ఉంటే చక్కగా వాళ్ళైతే బ్యాగులు అయితే సెలెక్ట్ చేస్తున్నారనమాట. ఒక ట్రాలీ వచ్చి ఇటువైపు వచ్చిన స్కై కలర్ ట్రాలీ అయితే మాత్రం 3000 చెప్పారండి. ఇటువైపు వచ్చే ట్రాలీ అయితే 850 చెప్పారు. ఇంకా తక్కువలోనే తీసుకుందాం, ఎందుకంటే అబ్బాయి మాస్టర్ మైండ్లో సీఏ చదవటానికి వెళ్తున్నాడు అనమాట. ఒక 7 సంవత్సరాలు ఉంటాడు కదా, అక్కడ ఉండే వాతావరణం దాన్ని బట్టి మనం కూడా తీసుకొని వెళ్దాం, ఇదే కదా ఫస్ట్ టైం వెళ్ళటం అని చెప్పి ఇంకా లాస్ట్ ఫైనల్గా ఆ బ్యాగులు అయితే సెలెక్ట్ చేసేసి ఇంక ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చేసరికి ఇంకా మా అక్క అయితే ఫుడ్ అయితే రెడీ చేసిందనమాట. ఇంకా భోజనం చేసి ఒక కాసేపు పడుకొని మళ్ళీ ఫ్రెష్గా రెడీ అయ్యి డీమార్ట్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఎందుకంటే టైం లేదండి, రేపే వెళ్ళి ఆ అబ్బాయిని హాస్టల్లో జాయిన్ చేయాలన్నమాట గుంటూరు. వీళ్ళు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారంటే విజయనగరం జిల్లా నుంచి అయితే వచ్చారు. మేము కూడా ఇదివరకు అక్కడే ఉండేవాళ్ళం కదండి, ఇప్పుడు అక్కడి నుంచి అయితే వచ్చారు. అంటే ఫస్ట్ టైం కదా జాయిన్ చేయడం పిల్లోడిని, ఒక ముహూర్తం అడిగి జాయిన్ చేయడానికి అయితే వచ్చారనమాట. అందుకే టైం లేదు. ఇంకా సాయంత్రం అయితే ఇంకా షాపింగ్ అయితే వచ్చేసామన్నమాట. ఇంకా రెస్ట్ లేకుండా పిల్లోడికి అయితే స్నాక్స్ ఐటమ్స్ అయితే కడతాం కదా, వాటికైతే బాక్సులు అయితే తీసుకున్నాం అనమాట.
మా వారైతే నవ్వుతున్నారనమాట, ఇంకా గ్యాప్ లేకుండా తిరుగుతున్నాం అని చెప్పి. ఈ బకెట్ చూసారా, సేమ్ ఇదే బకెట్ అయితే అక్కడ 250 రూపాయలకే తక్కువ ఇవ్వను అన్నాడండి, ఇక్కడ 238 అని చెప్పి అందరం నవ్వుకుంటున్నాం అనమాట. ఇంకా హ్యాండ్ వాష్కి పిల్లోడికి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి లిక్విడ్ది, ఇంకా విడిచిన బట్టలు వేసుకోవటానికి ఒక టబ్బు తీసుకున్నాం అనమాట. ఈవిడ మా తోటికోడలు వాళ్ళ చెల్లి అనమాట, అంటే నాకు కూడా అక్క అయ్యిద్ది అనమాట. ఇంకా ఇక్కడ మెయిన్ డీమార్ట్లో పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి కదండి, పిల్లలకి ఆకర్షించేటట్టు lunch boxes, pencil boxes, pencils, erasers, ఇంకా పిల్లలకి సంబంధించినవి ఎక్కువ పెట్టేశారనమాట. ఇంకా మా పిల్లోడికి వాళ్ళతో పాటు మా పిల్లోడికి కూడా ఇంకా సెలెక్ట్ చేసేసాము పెన్సిల్స్, ఎరేజర్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా పిల్లోడు పాలు తాగటానికి ఒక గ్లాస్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఇక్కడ చూసారా గిఫ్ట్ ఐటమ్స్ చాలా బాగున్నాయి, చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ లిఫ్ట్ అయితే ఎక్కి ఇంకా బట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోయాం అనమాట. మా బావగారు అంటున్నారు, ఎంతసేపు మిమ్మల్నే కాదు మమ్మల్ని కూడా పరిచయం చెయ్యి మా బావ అని చెప్పి అని అంటున్నారు. ఆయన మా బావ అండి, టోపీ పెట్టుకున్న ఆయన, పక్కనున్న అబ్బాయి వాళ్ళ అబ్బాయి. ఇంక ఇలా హాస్టల్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇంకా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా హాస్టల్కి అయితే వెళ్ళేటప్పుడు ఇన్ని సామాన్లు కావాలని నేనే ఆశ్చర్యపోయాను అనమాట. ఆడపిల్లలు ఇప్పుడు అత్తింటికి వెళ్ళేటప్పుడు ఎన్ని అయితే కొంటామో పిల్లోడు హాస్టల్కి వెళ్ళేటప్పుడు అన్ని కొనాల్సి వచ్చిందండి. ఇంకా ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో లగేజ్ ప్యాకింగ్ అండి. Okay friends.